ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నగరమైన అమరావతిలో అత్యాధునిక హంగులతో నూతన సీఆర్డీఏ కార్యాలయాన్ని నిర్మించిన విషయం తెలిసిందే. అయితే ఈ కార్యాలయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ఈరోజు ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎంతో పాటు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణలు ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. రాయపూడి సమీపంలోని సీడ్ యాక్సెస్ రోడ్డు వద్ద నిర్మించిన ఈ కార్యాలయం మొత్తం మూడు లక్షల ఏడు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో జీ ప్లస్ సెవెన్ అంతస్తులతో రూపుదిద్దుకుంది. ఇందులో reception, public experience centre, bank, A I command centre, సమావేశ మందిరాలు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, సీఆర్డీఏ, ఏడీసీఎల్ విభాగాలు మరియు ఉన్నతాధికారుల ఛాంబర్లు ఏర్పాటు చేశారు. టెర్రస్పై ప్రీ ఇంజనీర్డ్ డైనింగ్ ఏరియాని కూడా నిర్మించారు. ఈ భవనం ఏ ఆకారంలో రూపకల్పన చేయబడింది. ఇది అమరావతి గుర్తింపుని ప్రతిబింబిస్తుంది. ఈ కార్యాలయం ద్వారా అమరావతి మళ్లీ పరిపాలనా కేంద్రంగా మారబోతుంది. ఇప్పటి వరకు విజయవాడలో కొనసాగిన సీఆర్డీఏ, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్, మున్సిపల్ పరిపాలనా శాఖలు ఇప్పుడు ఒకే స్థలంలో పనిచేయనున్నాయి. ప్రజలకు సేవలు మరింత సమర్థవంతంగా అందించడమే కాకుండా రాజధాని అభివృద్ధి పునరుద్ధరణకు ఇది కీలకంగా భావిస్తున్నారు.
ఈరోజు సీఆర్డీఏ బిల్డింగ్ నిర్మాణం చేసుకుని ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వేదిక పైన ఉండే పెద్దలందరికీ, ఒక పక్కన స్థానిక పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రవణ్ కుమార్ గారు, ఇంకో పక్కన గౌరవనీయులు నరేంద్ర గారు, శ్రీనివాసరావు గారు, పట్టాభి గారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ సురేష్ కుమార్ గారు, సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబు గారు, అధికార యంత్రాంగానికి అందరికీ, అందరికంటే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సీఆర్డీఏ ఆఫీస్ ఓపెన్ చేసుకున్నామంటే దానికి కారకులైన రైతు సోదరి సోదరిమణులందరికీ నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఏ మీరు కూడా మీడియా కూడా తగ్గండి, సెక్యూరిటీ కింద దిగు. ఎగ్జాక్ట్గా ఈరోజు మీటింగ్ ఎట్లయితే పెట్టుకున్నామో నాకు లేక్ వ్యూ మీటింగ్లు జ్ఞాపకం వస్తున్నాయి. ఆ రోజు మొట్టమొదటిసారిగా రాష్ట్ర విభజన జరిగింది. జూన్ రెండో తారీఖున రెండు రాష్ట్రాలుగా విభజన జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేదు. ఆ రోజు చట్టంలో పెట్టింది కూడా రాజధాని ఎక్కడ పెట్టాలనో నిర్ణయించడానికి ఒక కమిటీ వేస్తామని ఒక కమిటీ వేశారు. అక్కడి నుంచి శివరామ ఏ మైక్ కరెక్ట్గా చూడు. అక్కడి నుంచి మనం కూడా స్టార్ట్ చేసాం ఎట్లా కట్టుకోవాలని. అయితే ఆ రోజు కనీసం ఆనాటి ప్రభుత్వం పలాంది ఇక్కడ రాజధాని వస్తుందనంటే ఎట్లా కట్టాలని ఆలోచించేవాళ్ళం. రాజధాని ఎక్కడ వస్తుందో చెప్పకుండా ఒక కమిటీ వేసి, రెండో దానికి కావాల్సిన జాగా కూడా లేదు మనకు, మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాంటి ప్రదేశ అలాంటి సమయంలో మన ఆలోచన విధానం ఏం చేయాలని ఆలోచించినప్పుడు ఎవరిని అడిగినా కూడా చాలా సింపుల్గా ఇరవై ఐదు పార్లమెంట్లు ఉన్నాయి. ఒక పక్క పన్నెండు, ఇంకొక పక్క పన్నెండు, పదమూడో పార్లమెంట్ ఈ గుంటూరు. రాజధాని ఎక్కడ రావాలంటే ఇక్కడే రావాలని చెప్పాల్సింది పోయి దీనికి లేనిపోని పంచాయతీ పెట్టారు. అక్కడి నుంచి ప్రారంభమైంది. ఆ సమయంలో నాకైతే అసెంబ్లీలో కూడా ఎక్కడ రాజధాని పెట్టాలంటే లేనిపోని సమస్యలు క్రియేట్ చేసి ఎవరెవరు మా ఊరికే కావాలనే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే ఆలోచించాను, ప్రతి ఒక్క ఊరికి ఇచ్చేది కాదు, ఇది రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగపడే రాజధానిగా ఉండాలి. అందుకే నా నిర్ణయం ఆ రోజు దీనికి సరైన ప్లేస్ వచ్చి విజయవాడ గుంటూరు మధ్యలో అని చెప్పి నిర్ణయం చేశాం మొట్టమొదటిసారిగా.